ఎందుకంటే రాజకీయాలన్నవి రొచ్చు, రాజకీయాలన్నవి కుళ్ళు, రాజకీయాలంటే బురద, ఇందులో మీరెందుకు దిగేవారు సార్ అని చాలా మంది నాకు చెబుతుంటారు. నేను అదే చెబుతుంటాను, మన ఇంటి ముందు ఒక మురుక్కాలు వెళుతుంటే దాన్ని శుభ్రం చేయకుంటే మనం అక్కడ ఉండలేము. అదేవిధంగా ఈ మురిగిపోతున్న రాజకీయాలను శుభ్రం చేయకుంటే మన పిల్లలు ఉండలేరు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. కాబట్టి వారి కోసం ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలంటే దాని వ్యవస్థ కేవలం రాజకీయాలతో మాత్రమే సాధ్యమవుతుంది, రాజకీయ వ్యవస్థతోనే సాధ్యమవుతుంది. ఒక నిచ్చెనను శుభ్రం చేయాలంటే పైనుంచి శుభ్రం చేసుకుంటూ రావాలి. కింద నుంచి శుభ్రం చేసుకుంటూ వెళితే పైన శుభ్రం చేయడానికి మళ్ళా మనం ఆ నిచ్చెన మీద వెళ్తే మన కాళ్లే దాన్ని అశుభ్రం చేస్తాం. అదే కాకుండా ముందు నిచ్చెన మీద ఎక్కేసి మనం పైనుంచి శుభ్రం చేసుకుంటూ కిందికి వచ్చేసరికి నిచ్చెనంతా శుభ్రం అయిపోతుంది. కాబట్టి శుభ్రపరచాల్సింది మనం పై భాగంలో. అంటే ఈ దేశాన్ని ప్రజాస్వామ్యంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు గనక నాన్ కరప్ట్ గా ఉంటే ఏమవుతుందంటే ఎంత సివిల్ సర్వెంట్స్ ఎంత కరప్ట్ అయినా కూడా ఒక నాన్ కరప్ట్ ముఖ్యమంత్రి కానీ ఒక నాన్ కరప్ట్ మినిస్టర్ ఉంటే వాళ్ళు ఏం చేయలేరు. అదే కరప్ట్ ముఖ్యమంత్రి కానీ కరప్ట్ మంత్రులు కానీ ఉంటే ఎంత నాన్ కరప్ట్ ఉన్న సివిల్ సర్వెంట్ కూడా ఏమీ చేయలేడు, ఎందుకంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి పడేస్తారు. అందువల్ల మన జీవితాలు బాగుండాలి అంటే, మన వ్యవస్థ బాగుండాలంటే, మన పిల్లలకు మంచి చదువు దొరకాలంటే వీటన్నిటికీ ప్రధానమైన కారణం రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయడం చాలా అవసరం. ఆ ప్రక్షాళన దిశగా ఒక చిన్న ప్రయత్నం చేద్దామని జై భారత్ నేషనల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకు రావాల్సిన హక్కుగా రావాల్సిన అనేక విషయాలు మనకు ఇవ్వలేదు. ముఖ్యంగా ఆ రోజు పార్లమెంట్లో రాజ్యసభలో మీరు చూస్తే ఒక పార్టీ 5 సంవత్సరాలకు మేము ప్రత్యేక హోదా ఇస్తామంటే ఇంకొక పార్టీ 10 సంవత్సరాలు ఇవ్వమని చెప్పారని 10 సంవత్సరాలు అయిపోయాయి. కానీ ఈ 10 సంవత్సరాల్లో ప్రత్యేక హోదా అన్నది మాట్లాడలేదు. ఎప్పుడైతే ప్రత్యేక హోదా రాలేదో మన రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు కానీ మిగతా ఇన్వెస్ట్మెంట్లు కానీ ఏది రాలేదు. దాంతో చూడండి, మన పిల్లలు చాలా మంది ఇక్కడ ఉద్యోగాలు చేయట్లేదు. నేను ఇంటింటికి వెళుతున్నారు. ఇంటింటికి వెళుతుంటే చాలా మంది పిల్లలు హైదరాబాద్లోనో బెంగళూరులోనో పూణేలోనో పనిచేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? మరి ఈ 10 సంవత్సరాల పాలనలో వీళ్ళు ఎందుకు తీసుకురాలేకపోయారని చెప్పి ప్రశ్నించడానికి గొంతులు లేవు. ఎందుకంటే ఎవరు ఎవరి గురించి మాట్లాడలేరు. అందువల్ల అసెంబ్లీలో ఒక ప్రశ్నించే గొంతుక కావాలి అన్నది ప్రధానంగా ఉద్దేశం. అందువల్ల ఈ ప్రత్యేక హోదా గురించి. రెండవది వచ్చేసి విభజన హామీలు. చాలా విభజన హామీలు ఇచ్చారు మనందరికీ కూడా. పోలవరం పూర్తి చేస్తామన్నారు, కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామన్నారు, దుగ్గిరాజపట్నం పోర్టు తీసుకొస్తామన్నారు, 11 విద్యా సంస్థలు మొదలు పెడతామన్నారు. వాటిలో ప్రగతి చూస్తే నిరంకుశం, ఏమీ లేదు. కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ అడిగితే ఒకరినొకరు తిట్టుకుంటారు. ఇప్పుడు మీరు అసెంబ్లీ కానీ ఎక్కడైనా ఇప్పుడు జరుగుతున్న సభలకు చూస్తే ఎక్కడైనా మేము ఏం చేశామని ఎవరైనా మాట్లాడుతున్నారు?
ఎదుటి వాళ్ళను దూషించడం, వైయక్తిక జీవితాలు, పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడం, దీనితోనే మనకు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఈ మీటింగ్లు అయిపోతుంది. మరి ఇదే మనం అసెంబ్లీలో చూసినా కూడా ఇదే సందర్భం. అంటే అసెంబ్లీ అంటే కొత్త విషయాలు నేర్చుకోవడానికి మనం చూస్తుంటాం, కానీ ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ చూడాలంటేనే భయంగా ఉంది. వాళ్ళు ఏ పదాలు వాడతారు, ఏ విధమైన శబ్దాలు వాడతారు, దాన్ని చూపిస్తే మన పిల్లలు ఎలా చెడిపోతారు అని ఎవరైతే ఆదర్శంగా ఉండాలో వ్యక్తులు ఈ విధంగా మాట్లాడుతుంటే మరి సమాజం ఏమవుతుంది? సో ఈ విషయాలన్నిటికీ కూడా పరిష్కారం తెలిపాలంటే ఒక ప్రశ్నించే గొంతుకలు అసెంబ్లీలో ఉండాలన్న సందర్భంలో జై భారత్ నేషనల్ పార్టీని ఏర్పాటు చేసి నేను ఇక్కడ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి మా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తాను. చాలా మందిలో ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానేమో. కాబట్టి ఈరోజు చాలా స్పష్టంగా క్లియర్గా చెబుతున్నాను. ఎందుకంటే రిపేర్ ఎక్కడ కావాలో అక్కడ మనం ఉండాలన్నది సంకల్పం. పార్లమెంటు నడుస్తుంది, కానీ కావాల్సింది మన అసెంబ్లీ. ఎందుకంటే మన అసెంబ్లీ, మన అభ్యర్థులు వీళ్ళ గురించి చూసి అందరూ నవ్వుకుంటున్నారు. ఏంటి మీ రాష్ట్రం ఇలా ఉంది, మీ అసెంబ్లీ ఇలా ఉంది, మీ ఎమ్మెల్యేలు ఇలా మాట్లాడుకుంటున్నారంటే చాలా అవమానంగా ఫీల్ అవుతుంది. సో వాటన్నిటికీ పరిష్కార దిశగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్. అంటే అంధకారంలో ఉన్న ప్రపంచానికి వెలుగు చూపిస్తూ దారిని చూపించే టార్చ్ లైట్ మాకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాకు ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా మిమ్మల్ని అంతే కోరుకుంటున్నాను. తర్వాత ఈవీఎం మెషిన్స్ మీద ఈసారి అభ్యర్థుల పేరు, అభ్యర్థుల ఎన్నికల చిహ్నంతో పాటు ఫోటో కూడా ఉంది. కాబట్టి ఈసారి ఈవీఎంస్ మీద నా ఫోటో కూడా మీకు కనిపిస్తుంది. సో అదొక మాడిఫికేషన్, అదొక సుధారణ, సంస్కరణ జరిగింది. కాబట్టి అది కూడా మీరందరూ కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఎన్నికైతే ఏం చేస్తానన్నది కూడా మీకు ఒక మేనిఫెస్టో తయారు చేసి అది ఒక 100 రూపాయల బాండ్ పేపర్ మీద నేను రిలీజ్ చేయబోతున్నాను త్వరలో. ఎందుకంటే రాజకీయ నాయకులకు కమిట్మెంట్ ఉండాలి, లేకుంటే జుమ్లా అనో ఏదో మేము మాట్లాడేస్తుంటాం పై ఎన్నికల సభల్లో, అవన్నీ మీరు నమ్మకూడదని మెయిన్ రాజకీయ నాయకులే మాట్లాడతారు. కాబట్టి ఆ విధంగా ఓపెన్గా చేస్తున్న ఈ సందర్భంలో 100 రూపాయల బాండ్ పేపర్ మీద విశాఖ ఉత్తరానికి నేను ఏం చేయబోతున్నాను అన్నది తెలియజేస్తాను. లైబ్రరీలు స్థాపించడం, ఆ తర్వాత మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడం, ఒక కల్చరల్ సెంటర్ తీసుకురావడం, డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో, తర్వాత ఇక్కడ సిటీ బస్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరీకరించడం.